ఇప్పుడు రీసెంట్గా అమరావతిలో పునఃప్రారంభ శంకుస్థాపన పనులు అని చెప్పి పెద్ద బహిరంగ సభ జరిగింది. ఆ సభలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి మోదీ గారు చాక్లెట్ ఇచ్చారనే దాని మీద ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు నడుస్తున్నాయి. అంటే నిధులు ఇవ్వలేదు, చాక్లెట్ ఇచ్చి సరిపెట్టుకున్నారని చెప్పి చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా సోషల్ మీడియా వేదికగా మీడియా వేదికగా విమర్శిస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
చాక్లెట్ ఇచ్చింది అతను పద్దుగూకులు మైక్ దగ్గర మాట్లాడతారు కనుక, రాజకీయ భవిష్యత్తు గురించి మాట్లాడాలి కనుక వాయిస్ గురించి ఏదో ఒక చాక్లెట్ ఇచ్చారు. అంతేగాని అది చాక్లెట్ తినమనో లేకపోతే చిన్నపిల్లాడనో చాక్లెట్లు ఇవ్వలేదు. నిధులు నిధులు అంటున్నారు. నిధులు ఇచ్చినప్పుడు మీ ప్రభుత్వం ఏం చేసిందయా? ఇప్పుడు చేస్తున్న డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వం డెవలప్మెంట్ ఆపేయలేదా? డెవలప్మెంట్ ఆపేసి మూడు రాజధానులను ప్రకటించలేదా? ఈ నిధుల గురించి మాట్లాడే రైట్స్ మీకెక్కడ ఉన్నాయి? అంటే చాక్లెట్ ఇచ్చి నిధులు ఆపేసేసిందా? ఈ చాక్లెట్కే పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ గా ఉంటారా? చాక్లెట్ ఇచ్చింది గొంతు గొంతుకి మాట్లాడటానికి క్లారిటీగా ఉంటది అని ఇచ్చారు. అంతేగాని దాన్ని పట్టుకొని చాక్లెట్ ఇచ్చింది నిధులు ఆపేసింది అనే పిచ్చి ప్రలాపనలు మానేయండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సగం డెవలప్మెంట్ చేశారు రాష్ట్రాన్ని. ఇప్పుడు ఆ ఆ దెబ్బతోటి అలాగే ఉండిపోయినట్లయితే ఈ పాటికి రాష్ట్రం డెవలప్మెంట్ ఒక రేంజ్ లో ఉండేది, ఒక లెక్కలో ఉండేది. అలా లేదు కనుకనే ఒక వేరే ప్రభుత్వం వచ్చి, ఒక సన్నాసి ప్రభుత్వం, ఒక చేతగాని ప్రభుత్వం వచ్చింది కనుకనే ఇప్పుడు డెవలప్మెంట్ అంతా ఆగిపోయింది. ఇచ్చాడు పథకాలు, పావులా అర్ధ రూపాయలు పథకాలు ఇచ్చాడు. పావులా అర్ధ రూపాయలు పథకాలు ఇచ్చి మిగతాది మొత్తం కలిపి ఈయన అకౌంట్లో వేసుకున్నాడు. వచ్చిన రాబడి మొత్తం ఈయన అకౌంట్లో వేసుకుని ఈయన బ్యాంకులో దాచుకున్నాడు. ఇది కాదు కావాల్సింది, రాష్ట్ర డెవలప్మెంట్ కావాలి. రాష్ట్ర డెవలప్మెంట్ మీరు ఎంతవరకు చేశారు, ఎంతవరకు సాధించారు?
రీసెంట్గా అమరావతిలో ఈ పునఃప్రారంభ శంకుస్థాపన పనులు అని చెప్పి భారీ బహిరంగ సభ చేశారు కదా, దానికి ఏడు వందల కోట్లు ఖర్చు అయినాయి అని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఆరోపిస్తున్నారు. అసలు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టిన సభ ఏనంటారు? అది మీ అభిప్రాయం ఏంటి?
ఏ ఒక డెబ్బై కోట్లు ఒక యాభై కోట్లు అయి ఉండొచ్చు. అంతేగాని ఏడు వందల కోట్లు అంటే ఆ రాష్ట్రం డెవలప్మెంట్ ఏ రకంగా జరిగిద్దో తెలుసా? ఒక రేంజ్ లో డెవలప్మెంట్ చేసేయచ్చు. ఏ ఏడు వందల కోట్లు అంటే ఏమైనా జేబులో పెట్టుకున్న వంద రూపాయల నోట్లకు కనిపిస్తుందా ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. ఇంతకు ముందు మీరు కూడా ఇలాగే చేస్తారా ఏంటి? కనుకనే ఇటువంటి వ్యాఖ్యలన్నీ చేస్తున్నారా? చేతగాని వ్యాఖ్యలన్నీ మీరెందుకు చేస్తారయ్యా? ఏడు వందల కోట్లు ఖర్చు అవ్వదు అవిందని చెప్పేసి మీరు మాట్లాడొద్దు. మీకు మాట్లాడే అర్హత లేదు. లేని విషయాల గురించి మీరు మాట్లాడొద్దు. దేశ ప్రధానమంత్రి వచ్చాడు కనుక, నలుమూలల నుంచి రాష్ట్ర నాయకులు వచ్చారు కనుక అవుతుంది, ఒక యాభై కోట్లు నలభై కోట్లు అవుతుంది, అంతకు మించి ఏమి కాదు. ఏడు వందల కోట్లే, ఏడు వందల కోట్లు అంటే amaravati రాజధాని ఎప్పుడో డెవలప్ అయిపోయేది. ఇదంతా లేనిపోని ఎలిగేషన్స్ పెట్టి లేనిపోని ఫేక్ మాటలు మాట్లాడద్దు. ఇటువంటివన్నీ తీసుకొని మీరేమన్నా నిధులన్నీ వెనకేసుకొని ఇటువంటి పనులు మీరు చేశారు కనుకనే గతంలో, అందుకనే ఇటువంటివన్నీ మీరు మాట్లాడగలుగుతున్నారు ఏడు వందల కోట్లు అని.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే సభా వేదికగా మాట్లాడుతూ అమరావతిని కేవలం మూడేళ్లలో పూర్తి చేస్తాను, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు అమరావతిని చూపిస్తానన్నారు. ఖచ్చితంగా జరుగుద్ది అంటారా?
జరుగుద్ది, ఆయన చేస్తారు. ఆయన ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నట్లయితే ఆయన ఒక రాష్ట్ర డెవలప్మెంట్ని ఒక చూపించేవాళ్ళు. ఇప్పుడు ఉన్న ఇండియన్ కంట్రీలో ఉన్నటువంటి రాష్ట్రాలకు అన్నింటికంటే కూడా ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది కనుక ఇరవై ఎనిమిది రాష్ట్రాలు తనదన్నిన రాష్ట్రంగా పెట్టేవారు. కానీ ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో అతనికి అధికారం చేజారిపోయింది కనుక, అధికారంలో లేరు కనుక, ఒక పనికిమాలిన దిక్కుమాలిన అధికారులు వచ్చారు కనుక, ఆ అధికారం వాళ్ళకు పట్టాన్ని కట్టారు కనుక ప్రజలు డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. ఈ మూడేళ్లలోనే కాదు, ఇంకా నాలుగేళ్ల టైం ఉంది. ఈ నాలుగేళ్లలో చంద్రబాబు నాయుడు గారు మంచి డెవలప్మెంట్ చేసి రాష్ట్రాన్ని ఒక రాజధానిగా తీర్చిదిద్ది చూపిస్తారు. అతని దగ్గర తనం ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ మీ అదృష్టచేతో దురదృష్టచేతో ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే పరిస్థితి ఏం జరుగుద్ది అంటారు? మళ్ళీ రాజధాని పరిస్థితి ఎటు తిరుగుద్ది అంటారు?
ఇక రాజధాని మళ్ళీ ఆగిపోద్ది. ఇక రాజధాని ఆయన అమ్మేస్తాడు. వేల కోట్లు కాదు లక్షల కోట్లలో ఆయన అమ్మేసుకొని శుభ్రంగా వేరే దేశం వాడుకో వేరే వాడుకో అమ్మేసేస్తాడు. ఆ రా ఆ రాష్ట్రాన్ని ఉంచాడు. ఇక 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 పట్టే పొట్ట చేత పట్టుకొని మళ్ళీ పేద బిక్కి మొత్తం కలిపి వలసలు పోవడమే. గత ఐదేళ్ళు పోయారు. ఇప్పుడు ఇక సంవత్సరం బట్టి భార్య పిల్లలు తల్లిదండ్రుల దగ్గర పిల్లలు బ్రతుకుతున్నారు, చదువుకున్న యువత మొత్తం బ్రతుకుతుంది. మళ్ళీ ఈసారి అటువంటి ప్రభుత్వమే కనుక వస్తే గవుకమ్మని కర్మజాలక రాష్ట్ర డెవలప్మెంట్ పక్కా ఆగిపోతుంది. ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చేస్తారు, ఓ పది పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఆగిపోతుంది. ఆగిపోయినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తానికే నేలమట్టం చేసేస్తాడు. తట్టా పుట్ట చేత పట్టుకొని ఎవడు పొట్ట పట్టుకొని వాడు పోవడమే పని. ఇంకా
మరి ముఖ్యంగా అమరావతికి రాజధాని అనేది అవసరం అనుకుంటున్నారా? అది అవసరం అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మూడేళ్లలో పూర్తి చేస్తానన్నది కూటమి ప్రభుత్వంలో సాధ్యం అవుతుందంటారా? ఫైనల్ గా
సాధ్యం తప్పకుండా అవుతుంది. అమరావతికి రాజధాని అనేది చాలా అవసరం. ఎందుకంటే అమరావతిని ఎంచుకున్నారు రాజధానిగా. ఆ రాష్ట్రానికి రాజధాని అనేది ఎంత అవసరం అంటే అంత అవసరం. ఆయన చేస్తారు చేస్తారా కాదు, హైదరాబాద్ డెవలప్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు, హైదరాబాద్ రాజధానిని చేసిందే చంద్రబాబు నాయుడు గారు, హైదరాబాద్ లో నలుమూలల నుంచి ప్రతి దాన్ని డెవలప్ చేసి చూపించిందే చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చేయలేరా? చేస్తారు.
రైట్. ఫైనల్ గా ఒక్క మాట అండి, అమరావతి రాజధాని గురించి మీ అభిప్రాయం ఏంటండి?
చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి నలుగురు ప్రముఖులు మన మోడీ గారే కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారే కానీ, పవన్ కళ్యాణ్ గారే కానీ, నారా లోకేష్ గారే కానీ, నాలుగులు నాలుగు సైడ్లు వెళ్ళి నాలుగు మూలలు తిరిగి రాష్ట్రాన్ని మాత్రం మంచి డెవలప్మెంట్ చేస్తారు. చేసి దాన్ని ఒక మన ఆంధ్ర మన ఇండియన్ కంట్రీలోనే ఎనలేని ఖ్యాతి తెస్తారు దాన్ని.
రైట్.